సో ఈ ఆకులు నేను తుడుస్తున్నాను అనమాట. నా డ్రైవ్ ఎంత బాగా ఆకులు పడ్డాయి. ఇంకా ఈ చెట్టు ఆకులన్నీ, ఇది మా పక్కింటి వాళ్ళ చెట్టు కానీ ఆకులు వచ్చేస్తాయి, అవేమో అవతల వాళ్ళవి. కానీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా మేపుల్ ట్రీస్. ఇది ఇంకా గ్రీన్గానే ఉంది, ఇదంతా కూడా ఆకులు రాలుస్తుంది తర్వాత. ఇది జపనీస్ మేపుల్ వీళ్ళది, పక్కింటి వాళ్ళది, చాలా పెద్దది. సో ఈ మూడు మేపుల్ ట్రీసే ఇవన్నీ కూడా పడతాయి అన్నమాట. ఇంకా అన్నీ పడకుండానే కొంచెం నేను చీపురుతోనే చేస్తున్నాను, ఎక్కడ శబ్దం లేకుండా. ఆ లీఫ్ బ్లోవర్స్ మాత్రం వాడకండి దయచేసి. మీరు ఇంట్లో పనులు మీరు చేసుకోండి, మీకు ఆరోగ్యం బాగుంటుంది. జిమ్కి వెళ్ళక్కర్లేదు. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళకి పంపించండి. ఇక్కడ అమెరికా లైఫ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. చూసారా నా డ్రైవ్ ఎంత క్లియర్గా ఉందో. 10 నిమిషాలు కూడా పట్టలేదు నాకు, 12 నిమిషాలు పట్టింది. 7:20కి మొదలెట్టాను, 7:35 అవుతుంది ఇప్పుడు. చాలా క్లియర్గా ఉంది కదా. మళ్ళీ రేపు పొద్దున్న వచ్చేస్తాయి అనమాట, రేపు ఎల్లుండో. 2 సార్లు 3 సార్లు చేయాల్సి వస్తుంది. బట్ నాకు ఇష్టం శుభ్రంగా లేనిది శుభ్రం చేస్తే అదొక తృప్తి. ఇవన్నీ కూడా చూసారు కదా, నిన్న సాయంత్రం పూర్తి చేస్తాను, అన్నీ పడేసాను అనమాట వుడ్స్లోకి. చూపిస్తాను నేను వుడ్స్లో ఎలా ఉన్నాయి. తీసుకెళ్ళి కుప్పలు వేసేస్తున్నాను. చూస్తున్నారా, ఇవి కుప్ప అనమాట. మన దట్లో వేసింది ఆకులు ఇక్కడ ఇక్కడ. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అన్నీ కిందకి వెళ్ళిపోతాయి, అన్నీ మట్టి అయిపోతాయి. నాకు ఎంత ఇష్టమో ఈ వుడ్స్ ఇలా వెనకాల ఉండటం, నాకు స్వామి ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. ఇది అమెరికన్ చెస్నట్ బాగా పెరుగుతుంది. అది కూడా అమెరికన్ చెస్నట్ కానీ అస్సలు పెరగటం లేదు. ఎందుకు పెరగటం లేదో నాకు తెలియట్లేదు, ఎందుకో ఇది బాగా పెరగట్లేదు. సో ఇప్పుడు ఈ రాళ్ళు కొన్ని వేసాను, ఈ సిమెంట్ బ్లాక్స్ కొన్ని చుట్టూతో పెట్టాను. దాని చుట్టూతో కొంచెం ఆకులు కూడా పెడతాను అనమాట. ఈ వీడ్స్ తీసేయాలి. ఇది యాక్చువల్గా వీడ్ కాదు, ఇదేమో మన చుక్కకూర అనమాట. ఇది వైల్డ్ చుక్కకూర ఇదంతాను కొంతవరకును. ఈ ఆకు ఇలా ఉంది కదా, పుల్ల పుల్లగా ఉంటుంది. నేను పప్పులో వేస్తాను తీసి. ఈ పుల్ల చుక్కకూర అనమాట, చాలా రుచిగా ఉంటుంది. ఇది కొంచెం క్లీన్ చేసి ఆకులు నింపేస్తాను. సో మన యాపిల్ ట్రీ నేను వేసింది బాగానే నాటుకుంది, బాగానే పెరుగుతుంది. దీన్ని కూడా కొంచెం వీడ్స్ అన్ని తీసేసి రాళ్ళు సరిగ్గా పెట్టాలి. అలాంటి రాళ్ళే కొని పెట్టాలని అనుకుంటున్నాను, చూడాలి.
ఇది మా పక్కింటి వాళ్ళ ఇంట్లో వేశాను కదా, ఏంటది వీపింగ్ విల్లో, చాలా బాగా నాటుకుంది, బాగా పెరుగుతుంది. దీని చుట్టూతో కూడా క్లీన్ చేశాను, రాళ్ళన్నీ కూడా అప్పుడే పెట్టాము. ఏప్రిల్ మేలో వేశాను కదా, నా వీడియోస్ చూడండి. ట్రీ ప్లాంటింగ్ సాయి సత్యసాయి సెంటర్ వాళ్ళు చేద్దామని చేస్తున్నాను అనమాట. సో దాంట్లో భాగంగా చేసింది ఇది, బాగా నాటుకుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మన బ్యాక్ యార్డ్ ఎంట్రన్స్ దగ్గర ఆ పువ్వులు నిజంగా అసలు ఎంత బాగున్నాయో. రెండు కలర్లు ఉన్నాయి. ఈ ఆకులు కూడా ఇంకా తీసాను, తీసుకెళ్ళి వుడ్స్లో వేస్తాను. ఇవి ఇప్పుడే నోటీస్ చేశాను, ఈ చెట్టుకి ఇటువైపు అంతా గ్రీన్గా ఉంది కదా, అటువైపు అంతా ఎర్రగా వచ్చేసింది చూసారా. అంటే అది నార్త్ సైడ్ అనమాట. నార్త్ విండ్ అంటారు కదా, అది కోల్డ్ ఎక్కువ ఉంటుంది. ఆ నార్త్ విండ్ కోల్డ్ ఉండబట్టి ఇది ఎర్రగా అయిపోయింది ఇటువైపున. సేమ్ చెట్టే, ఒకటే చెట్టు, అటువైపున ఇంకా గ్రీన్గా ఉంది. అంటే ఇది ప్రొటెక్ట్ చేస్తుందండి అదర్ సైడ్కి విండ్, కోల్డ్ విండ్ వెళ్ళకుండా. ఫాల్ సీజన్ అని ఎందుకంటారు తెలుసా? ఆకులు రాలిపోతాయి కాబట్టి. They are falling, leaves are falling, so that's the reason they call fall season. ఇక్కడ ఇది రేకింగ్ కూడా చేస్తున్నాను పొద్దుటే 8:30కి. ఇది పీచ్ ట్రీ అంతా కూడా ఆకులు పడేసింది, ఆకులన్నీ తీసేయాలి. ఇక్కడ ఇంకా దీంట్లో గార్లిక్ ఇవాళ పెట్టాలనుకుంటున్నాను. చామదుంపలు తీసేసిన కాడ కొంచెం మళ్ళీ క్యారెట్స్ నాటానమాట, ఇంకా చాలా ఉన్నాయి. పొద్దుటే చలి కదా, you can see కొద్దిగా ఫ్రాస్ట్ ఉంది. ఫ్రాస్ట్ అంటే ఐస్ అనమాట. ఆ బ్లేడ్స్ మీద ఐస్ కనబడుతుందా? నీళ్ళు ఐస్ అయిపోతాయి చూసారా, అదంతా మంచు ఐస్, స్నో కాదు ఐస్ అనమాట. అదొక అందం ఆ ఐస్ తోటి. నా ఫ్రీజ్ అయిపోయిందని ఎప్పుడన్నా అంటే ఇది చూసారా ఐస్ అనమాట. ఇదంతా ఐస్ అయిపోయింది. బర్డ్ బ్యాత్ ఇంకా గట్టిగా ఐస్ అవుతుంది, మొత్తం అయిపోద్ది. ఇవి చామదుంపలండి, ఇంతకు ముందు తీసినవి అనమాట. అవి డ్రై అయిపోయినాయి, కొంచెం లోపల పెట్టుకుంటున్నాను. ఇవి నిన్న సాయంత్రం తీసాను, అంటే 27th evening తీసాను అనమాట. ఆ వీడియోలో పెడతాను. ఇవి బాగా పెద్దవి అయినాయి చూసారా. వీటి కంటే కూడా ఇవి సైజు పెద్దవి వచ్చినాయి ఓ 2 వారాలు ఆగితే. ఇవన్నీ కూడా నిన్న సాయంత్రం తీసినవి. చామదుంపలు బాగానే వచ్చాయి. ఈ దాని పక్కనే ఉన్న ఏంటది డాలియా రూట్స్ కూడా తీసేసాను, ఎండిపోయిందని. ఈ డాలియాస్ అవి కూడా తీసేయాలన్నమాట. ఈ డాలియాస్ తీసేస్తే ఇలాగే ఉంటాయి ఈ రూట్స్. ఇవాళ 28th morning 8:30 AM అయింది. 28వ తారీఖు అక్టోబరు. పొద్దుటే సూర్యరశ్మితోటి పడుతూ ఉంటే అంత అందంగా ఉన్నాయో ఈ పువ్వులు. ఇవన్నీ కూడా ఇంకా అయిపోయినాయి అనమాట. వీళ్ళు తవ్వితే లోపల దుంపలు ఉంటాయి, తీసి లోపల పెట్టుకోవాలి, అక్కడ గరాజ్లో పెట్టుకోవాలి. చూసారా, ఇది చలికి దెబ్బ తినేసింది. ఇటువైపున ఉన్నవి ఇంకా ఒకటో రెండో ఉన్నాయి. ఈ పువ్వు.
Thanks for watching my videos. Please like and subscribe to my channel. Thank you.